హాయ్ అండి అందరికీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈ దసరాకి అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఇది దసరా రోజు వ్లాగ్ అనమాట. ఇవాళ వ్లాగు అసలు వర్షం పడుతుంది. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందండి. మార్నింగ్ లేచేసరికి ఫుల్ వర్షం. అసలు ఈ రోజంతా వర్షం పడుతూనే ఉంది. వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా మన పనులైతే ఆగవు కదా. సో దానికి తోడు ఈరోజు పండగ ఒకటి కదా. ఇంకా మార్నింగ్ అయితే మాకు వీధి కుళాయిలు వస్తాయన్నమాట, పంచాయతీ ట్యాప్స్. అవి వచ్చినప్పుడే వాటర్ పట్టేసుకోవాలి. పొద్దున్నే అయితే అస్సలు లేవబుద్దే లేదు, చాలా చల్లగా ఉంది కదా క్లైమేట్. కానీ కుళాయిలు వచ్చినప్పుడు లేచి వాటర్ పట్టకపోతే మళ్ళీ వాటర్ కోసం ఊరంతా పరిగెట్టాల్సి వస్తుంది. సో అందుకనైతే ఇంకా ఆరింటికే కుళాయిలు వచ్చేస్తాయి. ఆ టైం కల్లా లే లేచేసాను అనమాట. వాటర్ అయితే పట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే ముందు వాటర్ పట్టేస్తాను. మళ్ళీ ఒక వన్ అవర్ ఉంటుందంటే తర్వాత మళ్ళీ వాటర్ రాదు. ఇంట్లోకి వచ్చినప్పుడే, మన కాళ్ళ దాకా వచ్చినప్పుడే మనం పని చేసేసుకుంటే పని అయిపోతుంది కదా, లేదంటే ఊరంతా పరిగెట్టాల్సి వస్తుంది. ఇంకా వర్షం పడుతున్నా సరే కొంచెం లైట్గా చినుకులు పడుతున్నాయి. ఇప్పటి వరకు అయితే చాలా వర్షం పడింది, చూస్తున్నారు కదా. ఇంకా నీళ్లు పట్టేసిన తర్వాత అయితే ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసాం, కానీ వర్షం పడడం వల్ల మొత్తం పోయింది. ఇంక ఇంట్లో మళ్ళీ మొత్తం ఒకసారి మాఫ్ పెట్టేసి ముగ్గులైతే పెట్టేశాను. ఇంకా ఇల్లంతా శుభ్రం చేయగానే ఇంట్లో అయితే పండగ వైబ్స్ అయితే వచ్చేస్తాయి కదా. ఇలాగే ఇల్లు నీట్గా రోజంతా ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ కాసేపే ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలే. చూడండి, వర్షం ఇంకా పడుతూనే ఉంది, అసలు ఆగలేదు వర్షం ఈరోజు. ఇంకా ముందు రోజే నేనైతే పూజకి అన్నీ సిద్ధం చేసేసాను. ముందు రోజు చేసుకుంటే మనకి పూజ రోజు అయితే ఈజీగా అయిపోతుంది, తొందర లేకుండా అన్నీ కావాల్సినవన్నీ, బండి పూజకి కావాల్సినవి, ఇంట్లో పూజకి కావాల్సినవి, అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసి ముగ్గు పెట్టేశాను ముందు రోజే. మార్నింగ్ లేచి ఓన్లీ వాటర్ పట్టేసి ఇల్లు క్లీన్ చేసి ఫ్రెష్ అయితే వచ్చాను. ఇవన్నీ ముందు రోజే రెడీ చేసి పెట్టేశాను. ఇంకా స్నానం చేసి వచ్చి నైవేద్యం ఒక సైడు, ఇంకొక సైడు రైస్ అయితే పెట్టేశాను. నైవేద్యం అయితే పరమాన్నం చేస్తున్నాను, అది కూడా రెడీ అయిపోయింది. ఇంకా నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. నార్మల్గా ఇంట్లో పనులు చేయడం వేరు, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని చూసుకుంటూ పనులు చేయడం వేరు కదా. ఇంక ఇది వచ్చి ధూపానికైతే పొయ్యి వెలిగిద్దాము, వర్షం లేకపోతే కట్టెల పొయ్యి వెలిగించి వంట అక్కడే చేద్దాము, కానీ వర్షం కదా, సో అందుకని అయితే పొయ్యి వెలగలేదు. ధూపం వేయడానికి నిప్పులైతే రెడీ చేసాము. అండ్ మామిడి కొమ్మలు అయితే తగిలించేస్తున్నాము ఇలాగా. ఇంకా పూజ అయితే చేసేస్తున్నాను. ముందు రోజు అన్నీ చేసుకోవడం వల్ల ఈరోజు అయితే పూజ అయితే చాలా త్వరగా అయిపోయింది, వర్షం పడినా సరే. లేదు మార్నింగ్ లేచి అన్నీ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా చిన్నపిల్లలతో అయితే అసలే చికాకు వచ్చేస్తుంది, అస్సలు చేయడం చాలా కష్టం. దానికి తోడు వర్షం ఒకటి. ఇంకా పూజ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇంట్లో పూజ చేసేస్తే ఇంకా బండ్లకి పూజ చేయాలి.
ఇంకా ఈరోజు మా హస్బెండ్ ఇంట్లో ఉండడం వల్ల చాలా హెల్ప్ అయ్యాడు, చాలా హెల్ప్ చేస్తాడు తను ఇంట్లో పనులు అయితే. సో పాపనైతే చూసుకున్నాడు తను, నేను ఇంట్లో పనులు అయితే చేసేసాను. ఇంకా ఇంట్లో ఏమీ స్పెషల్స్ అయితే ఏమీ చేయలేదు ఈరోజు, ఓన్లీ పరమాన్నం వండేసి నైవేద్యం పెట్టేశాను అమ్మవారికి. ఇంకంతకు మించి ఏమీ చేయలేదు. రైస్ వండేసి అలాగే రసము, బంగాళదుంప ఫ్రై చేశాను. ఇంకా పూజ అయితే అయిపోయింది ఇంట్లోది. ఇప్పుడు బండ్లు కడిగేసి పూజ అయితే చేయాలండి. ఇంకా తులసమ్మ దగ్గర అయితే వర్షం పడుతుంది కదా, సో ముగ్గు పెట్టిన దీపం పెట్టినా ఏం పెట్టినా ఉండదు. సో ముగ్గు అయితే పెట్టి నార్మల్గా ఎండ కాస్తే పెట్టుకుంటే చాలా బాగుంటుంది, కానీ వర్షం కదా ఏం వేయలేదు. నార్మల్గా అయితే క్లీన్ చేసేసి కింద దీపం పెట్టేశాను. లేదంటే తులసమ్మ దగ్గర నీట్గా ముగ్గు పెట్టుకొని పూజ చేసుకుంటే అసలు చాలా బాగుంటుంది. మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి పూజ చేసి ధూపం వేస్తే ఇంట్లో. ఇంకా నార్మల్గా అయితే పూజ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చి మా మరిది అండ్ మా హస్బెండ్ బండ్లు అయితే క్లీన్ చేసేస్తున్నారు. వర్షానికి అవి ఆల్రెడీ క్లీన్ అయిపోయాయి. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేశాను. బండ్లకి కూడా కలర్స్ తెచ్చారు మా వాళ్ళు, కానీ నేను కలర్స్ అయితే వద్దన్నాను. పసుపు కుంకుమ వాటర్ కలిపేసి ఇలా చల్లేద్దాము, కలర్స్ అయితే వద్దు అని చెప్పాను. ఇంక వాళ్ళు కూడా ఆగిపోయారు ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా. నార్మల్గా అయితే హెల్తీగా అయితే మనం పసుపు కుంకుమే చల్లాలి మనకి, కానీ ఇప్పుడు కలర్స్ అవి వేసేస్తున్నారు. కానీ కలర్స్ వేయడం వల్ల పొల్యూషన్ తప్ప ఇంకేమీ ఉండదు. ఇంకా నేనైతే వాటర్ చల్లేసి పసుపు కుంకుమలో ఇలా చల్లేసి అలాగే కొంచెం బొట్లు పెట్టేసి పూజ అయితే చేసేస్తున్నాను బండికి. ఇంకా చూసేయండి పూజ, బండికి చేసే పూజ మొత్తం.
ఇక్కడైతే బండికి నిమ్మకాయ అలాగే ఎండుమిర్చి నల్లజీడు అంటారు కదా, అదైతే దండగా కూర్చి కడుతున్నాము. ఇలా ఎందుకు కడతారో నాకు తెలియదు, దిష్టి కోసం కడతారనేసి అన్నారు. నార్మల్గా అయితే ఒకప్పుడైతే మనకి బండ్లు అంటే ఎడ్లు అంటే పశువులు మనకి వెహికల్స్గా మనం ఉపయోగించే వాళ్ళం కదా. సో వాటికైతే ఇప్పుడు వచ్చి వర్షాకాలం కదా, వర్షాకాలంలో కాళ్ళకి కింద నడవటం వల్ల బురద అవి ఉండటం వల్ల కాళ్ళకైతే పుండ్లు అయిపోయేవి. సో బ్యాక్టీరియా ఎలాంటి బ్యాక్టీరియా అయినా సరే పోవడానికి నిమ్మకాయ పెట్టేసి వాటి కాళ్ళ కింద అయితే తొక్కించేవాళ్ళు ఒకప్పుడు. సో నిమ్మకాయలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ అయితే దానికి ఉపయోగపడేది. సో ఎలాంటి పుండ్లు పట్టినా సరే క్లియర్ అయిపోవడానికి అప్పట్లో అయితే అలా నిమ్మకాయలతో అయితే తొక్కించేవారు. సి విటమిన్ ఉంటుంది కదా నిమ్మకాయలో. ఇప్పుడు అదే ఇంకా అలా ఫాలో అయిపోతున్నారు. ఇంకా పూజ అయితే అయిపోయింది, ఇంకా కొబ్బరికాయ కొట్టేయాలి. అగ్గిపెట్టెలు అవి అయితే వర్షానికి ఫుల్గా నానిపోయి, వర్షం సగం నానిపోతే మా పాప కొంచెం వర్షంలో పడేసి నానిపేసింది. సో ఇంకా పూజ అయిపోయింది, హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా నిమ్మకాయలు తొక్కించాల్సింది, నేనైతే నేను తొక్కిస్తాను నిమ్మకాయ అని చెప్పేసి బైక్ పట్టుకున్నాను. సో మన వల్ల అయితే కాలేదు, వాళ్ళే తొక్కించుకున్నారు తర్వాత. ఇంకా ఇలా గడిచిందండి మా దసరా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు చేసే లైక్ వల్ల మాకు చాలా యూస్ ఉంటుంది. బాయ్.